ఈ సమావేశం నుంచి రెండు అంశాలను స్పష్టంగా మీ దృష్టికి తీసుకురాదలుచుకున్నాను. హైదరాబాద్ ఒక గ్లోబల్ సిటీ. ఇక్కడ ఆపర్చునిటీస్ is unlimited. Hyderabad నగరంలో IT, pharma, infrastructure, అదేవిధంగా ఇప్పుడు నూతనంగా A I, artificial intelligence, future city, అదేవిధంగా మూసీ రివర్ ఫ్రంట్, అదేవిధంగా హైదరాబాదులో ఇతర ఎన్నో అవకాశాలు, పెట్టుబడులకు అవకాశం ఉంది. అదేవిధంగా స్థానికంగా సెటిల్ అయిన మిత్రులందరికీ రాజకీయపరమైన అవకాశాలు ఇవ్వడానికి కూడా మా పార్టీ పరంగా, మా ప్రభుత్వ పరంగా అవకాశాలు ఉంటాయి. మీకు ఏ రంగంలో అవకాశాలు కావాలన్నా, అది పరిశ్రమలు కావచ్చు, సినీ రంగం కావచ్చు, రాజకీయ రంగం కావచ్చు, ఎందులో అయినా మీకు తప్పకుండా అవకాశాలు, ఆపర్చునిటీస్ ఉంటాయి. ప్రభుత్వం తరఫున నేను సంపూర్ణమైన విశ్వాసాన్ని కల్పిస్తున్నాను. ఈ ప్రభుత్వం మీది, ఈ ప్రభుత్వం మనది. ఈ ప్రభుత్వంలో ఎవరికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇక్కడ మీరు పెట్టే పెట్టుబడులకు.